తాపత్రయపడి పది సంవత్సరాల పాటు మరి పెద్దపీట వేసి మన నాయకుడిగా ఈరోజు విద్యావంతుల్ని రాకేష్ రెడ్డి గారిని గెలిపించడం కోసం వారు ఈరోజు మన జిల్లాకు వచ్చినటువంటి శుభ సందర్భంలో వారు మరి విద్యార్థులని, గ్రాడ్యుయేట్స్ని, అదేవిధంగా ఉద్యోగస్తుల్ని ఉద్దేశించి మరి భవిష్యత్తుకు దిశ నిర్దేశాన్ని ఇచ్చే విధంగా, క్యాడర్ కూడా దిశ నిర్దేశాన్ని ఇచ్చే విధంగా అశ్వరావుపేట కొత్తగూడెం నియోజకవర్గం నుండి హాజరైనటువంటి మరి గ్రాడ్యుయేట్స్ అందరిని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులు గౌరవనీయులు పెద్దలు, మీరు ఎంతగానో అభిమానించే కొత్తగూడెం వినబట్లేదా? వినబడుతుందా? వినబట్లేదా? మీరు ఎంతగానో అభిమానించే కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారికి, గౌరవనీయులు పెద్దలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పినపాక మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ గౌరవనీయులు శ్రీ రేగా కాంతారావు గారు, గౌరవనీయులైన పెద్దలు అశ్వరావుపేట మాజీ శాసనసభ్యులు సోదరులు మెచ్చా నాగేశ్వరరావు గారు, మరొక మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ తాటి వెంకటేశ్వర్లు గారు, గౌరవనీయులైన రాజ్యసభ సభ్యులు మీ అందరికీ సుపరిచితులు పెద్దలు అన్న శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, నాగర్ కర్నూలు పార్లమెంటుకు కాబోయే పార్లమెంట్ సభ్యులు ఇప్పటిదాకా స్ఫూర్తిదాయకంగా మిమ్మల్ని అందరినీ ఆకట్టుకునే విధంగా ప్రసంగించిన గౌరవ పెద్దలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, గౌరవనీయులైన వేదికపైన ఆసీనులైన మా ఇల్లెందు మాజీ శాసనసభ్యురాలు, ఇప్పుడే ఇల్లెందులో బ్రహ్మాండమైన సభ నిర్వహించిన మా చెల్లెలు సోదరి శ్రీమతి బానోత్ హరిప్రియా నాయక్ గారు, అదేవిధంగా వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన మన జిండిగాల రాజేంద్ర గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సీతామహాలక్ష్మి గారికి, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లకు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులకి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులకి, నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదో వాళ్ళు దయచేసి మనసులోనే తిట్టుకోండి, బయట తిట్టుకోకండి.
అదేవిధంగా అందరికంటే ముఖ్యంగా వేదిక ముందు మరి ఇంత ఓపికగా ఇంతసేపటి నుంచి మరి తమ్ముడు రాకేష్ రెడ్డి గారి కోసం, ఆయన గెలుపు కోసం ఈరోజు కొత్తగూడెంలో మీ సంఘీభావాన్ని, మీ మద్దతును తెలియడానికి తెలియజేయడానికి వచ్చేసిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి ఈరోజు పెళ్లి కొడుకు మా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, పెళ్లి కొడుకు అంటే నిజంగా పెళ్లి కాలేదనుకునేరు, తమ్ముడు చిన్నగా కనబడుతున్నాడు కానీ పెళ్ళయింది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు, తను కొడుకు కూడా ఉన్నాడు. కాబట్టి పెళ్లి కొడుకు అని ఆయన కొత్తగూడెంలో పెళ్లి కూతురు చూశారు, అట్లాంటిది ఏం లేదు. తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు. పెద్దలు వనమ వెంకటేశ్వరరావు గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు, కాంతారావు గారు చాలా విషయాలు చెప్పారు. నేను క్లుప్తంగానే, ఎందుకంటే ఒకవైపు వర్షం పడేటట్టుంది, క్లుప్తంగానే ఒక ఐదు పది నిమిషాల్లో నేను చెప్పాలనుకున్న రెండు మూడు విషయాలు కూడా మీకు చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. సరిగ్గా ఆరు నెలల కిందట ఇదే కొత్తగూడెంలో ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు వచ్చారు. తర్వాత వనమ గారు పిలిస్తే నేను కూడా వచ్చిన వచ్చి ఆ రోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేసినాం. ఏమన్నామంటే, కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెడుతుంది, మోసం చేసే ప్రయత్నం చేస్తోంది, దయచేసి నమ్మి మోసపోకండి, మోసపోతే గోసపడతాం, దయచేసి గుర్తుపెట్టుకోండి అని పదే పదే కొత్తగూడెంలో చెప్పడం జరిగింది. కానీ మార్పు కావాలనుకున్నారు, కొత్తదనం కావాలనుకున్నారు. రెండు పర్యాయాలు రెండు సార్లు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినాం కదా, ఈసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, మరి వాళ్ళు కూడా హామీలు ఇస్తున్నారు కదా, నెరవేరుస్తారేమో చూద్దాం అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్ష పార్టీకి కొత్తగూడెంలో మీరు అవకాశం ఇచ్చారు. మరి ఆరు నెలల్లో జరిగింది ఏంటో ఒక్కసారి అవలోకనం చేసుకోవాలి, ఒక్కసారి దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తమ్ముడు రాకేష్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి అంటే, వర్ధిల్లాలి అంటే విప్లవాల గడ్డ కొత్తగూడెంలో మీరందరూ ఒక మాట తప్పకుండా ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్యం బలోపేతం కావాలి అంటే అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే, అధికార పక్షాన్ని చెక్ పెట్టే విధంగా, అధికార పక్షం అడ్డగోలుగా వ్యవహారం చేస్తే దాన్ని ప్రశ్నించే విధంగా ప్రతిపక్షం కూడా ఉంటేనే తప్పకుండా ప్రజాస్వామ్యం అనేది వర్ధిల్లుతుందనే మాట తమ్ముడు చెప్పాడు. నిజానికి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అప్పర్ హౌస్, లోవర్ హౌస్ అని రెండు హౌజులు పెట్టినారు. కేంద్రంలో లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది, రాష్ట్రంలో శాసనసభ ఉంటుంది, శాసన మండలి ఉంటుంది. ఎందుకు రెండు హౌజులు ఎందుకు అవసరం అంటే దానిలో ఒక ప్రత్యేకమైన ఆలోచనతోనే పెట్టినారు.
Lok Sabha డైరెక్ట్గా ప్రజలు ఓట్లేస్తే పార్లమెంట్ సభ్యులు గెలిచి లోక్సభలో కొలువు తీరుతారు. శాసనసభలో ప్రజలు ఓట్లేస్తే డైరెక్ట్గా ఎమ్మెల్యేలు గెలిచి శాసనసభలో కొలువు తీరుతారు. కానీ ఒకవేళ శాసనసభ కానీ లోక్సభ కానీ మందబలంతో ఒకటే పార్టీకి ఏకపక్షమైన తీర్పు వస్తే ఆ ఏకపక్షమైన పోకడలు పోకుండా, నియంతృత్వ పోకడలు పోకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా శాసన మండలి కానీ రాజ్యసభ కానీ ఉన్నట్టయితేనే ఆ బ్యాలెన్స్ ఉంటుంది. లేకపోతే అధికార పక్షం నియంతృత్వ పోకడలు పోతుందనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోనే ఈ రెండు సభలకు కూడా ఆలోచన చేసినారు. ఇవాళ శాసన మండలి విషయమే మనం తీసుకుంటే అందులో ఐదు కోవలకు, ఐదు కేటగిరీలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఒకటి, గ్రాడ్యుయేట్ల ద్వారా, గ్రాడ్యుయేట్ ఓటర్ల ద్వారా విద్యావంతుల గళాన్ని వినిపించే శాసన మండలి సభ్యులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉంటారు. మరొకటి, మన గౌరవ ప్రజాప్రతినిధులు స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ మీ వాదన స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాల యొక్క మరి వాటి పరిస్థితులను గురించి చెప్పడానికి, వాటికి ప్రభుత్వం ఏదన్నా అన్యాయం చేస్తే ఫైనాన్స్ కమిషన్లోనో ఇంకోటో ఇంకోటో తమకు రావాల్సిన నిధులు సక్రమంగా వాటి గురించి ప్రస్తావించడానికి లోకల్ బాడీ ఎమ్మెల్సీలు ఉంటారు. మూడవది, ఎమ్మెల్యేల ద్వారా నేరుగా ఎన్నుకునే ఎమ్మెల్సీలు ఉంటారు. నాలుగవది, గవర్నర్తోని నామినేట్ అయ్యే ఎమ్మెల్సీలు ఉంటారు. ఐదవది, టీచర్లు ఓటేసి గెలిపించే టీచర్ ఎమ్మెల్సీలు ఉంటారు. ఐదు కేటగిరీల్లో నలభై మంది ఎమ్మెల్సీలు ఈరోజు శాసన మండలిలో కొలువు తీరుంటారు. నేను మీ అందరినీ కోరేది ఒకటే, కొత్తగూడెంలో మీరు మొన్ననే ఆరు నెలల కిందట కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రభుత్వం కొలువు తీరింది, ప్రభుత్వం నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్న సిపిఐ ఎమ్మెల్యే గారు, వారి మిత్రపక్షం మీకు ఎన్ని హామీలు ఇచ్చినారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో దాదాపు తొంభై శాతం, తొంభై ఐదు శాతం మంది రైతు బిడ్డలే అని నేను అనుకుంటా ఉన్నాను. రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే అని చెప్పి.